Hi friends, ఎలా ఉన్నారంతా? I'm sorry, please forgive me, thank you, I love you my dear friends and subscribers. ఏంటి ఇలా చెప్తుంది అనుకుంటున్నారా? ఎస్, ఈ హోపోనోపోనో టెక్నిక్ ద్వారా నేను చాలా మెరాకిల్స్ చూస్తున్నాను. మీరు కూడా ఇలాంటి మెరాకిల్స్ పొందాలి అనుకుంటున్నారా? జాబ్, డబ్బు, బంగారు, ఫారెన్ ట్రిప్స్, ఇల్లు ఏదైనా సరే మీరు పొందాలి అనుకుంటే ఈ హోపోనోపోనో టెక్నిక్ని యూస్ చేసుకోవచ్చు. హోపోనోపోనో అంటే ఏంటి, ఎలా యూస్ చేయాలి అనే దాన్ని తెలుసుకోవాలి అనుకుంటే హోపోనోపోనో వర్ధిని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ month madam two days free sections ఇచ్చింది. ఆ ఫ్రీ సెక్షన్స్ లింక్స్ నా బర్త్డే వీడియో కింద లింక్ ఇచ్చాను, కావాలంటే అలా యూస్ చేసుకో, అలా యాడ్ అవ్వచ్చు మీరు. లేదా హోపోనోపోనో వర్ధిని అని సెర్చ్ చేయండి. మేడం చాలా tools and techniques and results, మీరు రిజల్ట్స్ చూసి మీరు ఇన్స్పైర్ అయితే మీరు కూడా జాయిన్ అవ్వాలి అనుకుంటే నెక్స్ట్ మంత్ థర్డ్ నుంచి మేడం క్లాసెస్ తీసుకుంటుంది, జాయిన్ అవ్వచ్చు. Thank you.